మహబూబాబాద్ జిల్లా మందకొమురమ్మ నగర్లో విద్యుత్ స్తంభాలు లేక ఒక్కగానొక్క మీటర్తోనే కరెంటు కష్టాలు తీర్చుకుంటున్నారు. ఇక్కడి 26వ వార్డు సమీపంలోని మందకొమురమ్మ నగర్లో కొన్నేళ్ల క్రితం కొందరు ఇళ్లు నిర్మించుకున్నారు. ప్రభుత్వ స్థలంలో ఇళ్లు కట్టుకున్నారంటూ అధికారులు ఆ కాలనీలో విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేయలేదు. దీంతో పరిశ్రమ కోసం ఆ ప్రాంతంలో ఒకరు తీసుకున్న మీటరే ఆ కాలనీలోని కొందరి కరెంటు కష్టాలు తీరుస్తోంది. అక్కడ గృహాలు నిర్మించుకున్న వారిలో 136 మందికి గత ప్రభుత్వం పట్టాలిచ్చింది. వారిలో 115 మందికి పురపాలక సంఘం ఇంటి నెంబర్లను కేటాయించింది. అయినా అధికారులు మాత్రం కాలనీలో విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేయలేదు, వీధి దీపాలు బిగించలేదు. దీంతో వారంతా కర్రలు, చెట్ల కొమ్మలే ఊతంగా సర్వీస్ తీగల నుంచి వైర్లు ఏర్పాటు చేసుకుని విద్యుత్ దీపాలు బిగించుకుంటున్నారు. ఉన్న ఒక్కగానొక్క మీటరుకు ప్రతి నెల 50,000 నుంచి 65,000 వరకు బిల్లు వస్తుండగా తలా కొంత చెల్లిస్తున్నారు. అయితే ప్రభుత్వం పేదలకు విద్యుత్ రాయితీ ఇస్తుంటే తామెందుకు బిల్లులు చెల్లించాలంటూ 4 నెలలుగా వాటిని చెల్లించడం లేదు. ఆ బిల్లు 2,65,000కు పేరుకుపోయింది. పురపాలక సంఘం ఖర్చులను భరిస్తే కాలనీలో స్తంభాలు ఏర్పాటు చేసి మీటర్లు బిగిస్తామని ఎన్పీడీసీఎల్ మహబూబాబాద్ డీఈఈ విజయ్ తెలిపారు.